అపర కుబేరుడు అంబానీ ఇంట్లో వేడుకలు అంటే మీడియాకు సోషల్ మీడియాకు ఉండే ఇంట్రెస్ట్ వేరే లెవెల్. ప్రపంచంలో ఎవరికి సాధ్యం కాదు అనిపించే రీతిలో వేడుకలు నిర్వహిస్తారు కాబట్టే అంబానీ ఇంటి వేడుకలు అంత స్పెషల్. ఇప్పటికే Anant Ambani pre wedding first పార్టీతో అందరి మతి పోగొట్టేశారు అంబానీ. ఇప్పుడు సెకండ్ పార్టీ కూడా అంచనాలకు అందకుండా సముద్రులు చేస్తున్నారు. జూలై పన్నెండున అంబానీ ఇంట్లో పెళ్లి వేడుకలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా Nita Ambani కాబోయే కోడలికి భారీ గిఫ్ట్ ఇవ్వబోతున్నట్లు సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. దీని విలువ ఏకంగా ఆరు వందల నలభై కోట్ల రూపాయలని సమాచారం. Nita Ambani కాబోయే చిన్న కోడలు Radhika Merchant కోసం దుబాయ్లో ఆరు వందల నలభై కోట్ల విల్లాను గిఫ్ట్ గా అందించనున్నారంట. ఇందులో పది విలాసవంతమైన బెడ్రూమ్లు, అద్భుతమైన ఇంటీరియర్స్, ఇటాలియన్ మార్బుల్స్, అద్భుతమైన కళాకృతులు ఉన్నాయంట. ఇంకా ఇందులో డెబ్బై మీటర్ల ప్రైవేట్ బీచ్ స్పెషల్ అట్రాక్షన్ గా ఉండబోతోందట. ఈ బీచ్ కేవలం ఈ విల్లాకు మాత్రమే. దుబాయ్లో ఉన్న ఈ విల్లా ఫోటోలు, వీడియోలు ఇంటర్నెట్ లో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే వీళ్ళ నిశ్చితార్థం సందర్భంగా Mukesh Ambani Anant అంబానీకి నాలుగు కోట్ల ఐదు లక్షల విలువ చేసే Bentley Continental G T C speed car ను గిఫ్ట్ గా అందించారు. అలాగే కాబోయే కోడలు Radhika Merchant కి ఖరీదైన వెండి గణేశుడి విగ్రహం, కలశాలు సహా లాంటి నగలు కానుకగా అందించారు. అలాగే Nita Ambani తన సొంత డైమండ్ నెక్లెస్ సైతం రాధికకు బహుమతిగా అందించినట్లు తెలుస్తోంది. ఇక ఇప్పుడు పెళ్లికి ఏకంగా ఆరు వందల నలభై కోట్ల రూపాయల విలువైన విల్లాను బహుమతిగా ఇవ్వనున్నారట. రెండు వేల ఇరవై రెండులో అనంత్ రాధికల ఎంగేజ్మెంట్ కాగా ఇప్పటికే ఓ ప్రీ వెడ్డింగ్ పార్టీ నిర్వహించారు. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖులు హాజరయ్యారు. ఇప్పుడు ఇటలీ టు ప్యారిస్ సముద్రంలో సెకండ్ పార్టీ నిర్వహిస్తున్నారు. వచ్చే నెలలో వీళ్ళ పెళ్లి జరగబోతుంది. జస్ట్ ప్రీ వెడ్డింగ్ పార్టీలే ఇలా నిర్వహిస్తే ఇంకా పెళ్లి ఏ రేంజ్ లో ఉంటుందో చూడాలి మరి.